Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి మీకు నచ్చిన వెహికల్ తెచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్నవారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి మీకైతే చెప్తానండి. ప్రైస్ అనేది రేటు ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నా కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్తో అయితే పంపిస్తానండి. ఢిల్లీ వెహికల్స్కి ఎటువంటి ఫైనాన్స్ అయితే రాదు, మొత్తం క్యాష్ కట్టి తీసుకోవాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కావాలంటే లోన్ అయితే పెట్టుకోవచ్చు వెహికల్ది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. Hyundai Creta one point four E X vari E plus variant రెండు వేల పంతొమ్మిది మార్చ్ బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై ఎనిమిది వేల అయితే తిరిగిందండి. ఇరవై ఎనిమిది వేల రెండు వందలు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే sixty to sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి. రెండు వేల పంతొమ్మిదిలో వెహికల్ డెలివరీ అప్పుడు షోరూమ్ నుంచి ఏదే స్టెప్నీ టైర్ ఉందో అదే టైర్ అదే విధంగా అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ కాలేదండి, చూసుకోవచ్చు. దాని మీద మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి వెహికల్కి. ఫ్రంట్ సెక్షన్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ మార్కింగ్స్ అదే విధంగా ఉన్నాయి. స్కెచ్ మార్కింగ్స్ అనేవి ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుందండి వెహికల్. చూసుకుని ప్రతి దాని మీద కంపెనీ మార్కింగ్స్ మొత్తం లేబుల్స్ అదే విధంగా ఉన్నాయి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది, చూసుకోవచ్చు. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది వెహికల్కి. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి, చూసుకోవచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. హెడ్ అండ్ స్టిక్కర్స్ కూడా కంపెనీ యొక్క హెడ్లైట్ స్టిక్కర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. హై ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్, చూసుకోవచ్చు అండి. Silver colour vehicle. X X alloy wheels అయితే రావండి, మ్యాక్ వీల్స్ అయితే వస్తాయి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే మీకు సెవెంటీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. కంపెనీ ఇచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి.
నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్, చూసుకోవచ్చు. లోపల కస్టమర్ ఇంటీరియర్ మొత్తం డిజైన్ చేయించుకున్నాడండి. వుడ్ వుడ్ ఇంటీరియర్ మొత్తం డిజైన్ చేయించుకున్నారు కస్టమర్. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్టయితే ఇరవై ఎనిమిది వేలు ఎత్తిరిందండి, చూపిస్తాను మీకు. రీడింగ్ చూసుకున్నట్టు ఇరవై ఎనిమిది వేల రెండు వందలు ఎత్తిరిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా వచ్చింది, కానీ స్టీరింగ్ కంట్రోల్స్ అలా రావు. కొన్ని కస్టమర్ ఎక్స్ట్రా యాక్సరీస్ అయితే చేయించుకోవడం అనేది జరిగింది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి హ్యాండ్రెడ్ సిస్టమ్ కూడా చేయించుకున్నాడండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి హ్యాండ్రెడ్ సిస్టమ్ కూడా వేయడం అనేది జరిగింది. రివర్స్ కెమెరా కూడా వేయించుకున్నారండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. నార్మల్ ఏసీ అనేది అవైలబుల్గా అవుతుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, చూసుకోవచ్చు. లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. గేట్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేట్స్ అయితే ఉన్నాయండి. గేట్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేట్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. రేరే సిమెంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. మొత్తం బ్యాక్ సైడ్ కూడా మొత్తం కస్టమర్ ఎక్స్ట్రా కస్టమైజ్ చేయించుకోవడం జరిగిందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ పంచింగ్ కంపెనీ లైనింగ్స్ అదే విధంగా అవుతుంది వెహికల్. స్టెప్ మీటర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి, చూసుకోవచ్చు. స్టెప్ మీటర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్కి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్ కండిషన్లో అవుతుంది. చాలా నీట్ కండిషన్లో అవుతుందండి. చూడు ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Creta one point four E plus variant, రెండు వేల పంతొమ్మిది మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. కంపెనీ స్టెప్నీ టైర్ ఏ విధంగా అవుతుందో అదే అదే విధంగా అవుతుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు హ్యాండ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం హ్యాండ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగిందండి. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా వేయించుకున్నారు వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.